చేవెళ్ల పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి డాక్టర్ రంజిత్ రెడ్డికి మద్దతుగా శేరిలింగంపల్లి నియోజకవర్గం పీసీసీ ప్రతినిధి సత్యంరావు నియోజకవర్గంలోని చందానగర్ డివిజన్లోని వివిధ కాలనీల్లో వినూత్న రీతిలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. డప్పు వాయిద్యాలతో, డీజే సౌండ్ ఎఫెక్ట్తో ప్రచారం మోతమోగింది. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపించండి, చేతి గుర్తుకు ఓటు వేయండి అంటూ ఇంటింటికి తిరిగి కరపత్రాలను పంచుతూ ఓటర్లను అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో చేవెళ్ల పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి డాక్టర్ రంజిత్ రెడ్డి సతీమణి సీతా రంజిత్ రెడ్డి, నియోజకవర్గం incharge Jagadishwar Goud, MBC corporation chairman Jaripeti జైపాల్తో పాటుగా state minority vice chairman Zameer, Congress party block president Ilyas Sharif, యువ నాయకులు జరిపేటి రాజు, చందానగర్ డివిజన్ ప్రెసిడెంట్ ఆలీ, కార్యకర్తలు పెద్ద ఎత్తున ప్రచారంలో పాల్గొన్నారు.
చందానగర్ డివిజన్లో భారీ ఎత్తున ప్రచారం జరిగింది. ఈ కార్యక్రమంలో, ఈ ప్రచారంలో భారీ ఎత్తున ప్రజలందరూ మద్దతు పలుకుతూ మా వెనకాల పెద్ద సంఖ్యలో రావటం చాలా సంతోషంగా అనిపించింది. మరి ఇంతటి స్పందన కారణం మరి కాంగ్రెస్ ప్రభుత్వం తెచ్చిన ఆరు గ్యారంటీలతో ప్రజలందరూ చాలా సంతోషంగా ఉన్నారు. ఆ సంతోషమే ఇప్పుడు ఈ ఇంత మంచి ర్యాలీ అందరూ పాల్గొనటం దానికి నిదర్శనం. మరి రానున్న 13వ తారీఖు నాడు అందరూ తప్పకుండా బయటకు వచ్చి ఓటు వేయాలని నేను కోరుకుంటున్నా. మరి రంజిత్ రెడ్డి గారు గత 5 సంవత్సరాలుగా ప్రజల మధ్యలో వండుకుంటూ, ప్రజల సమస్యలని పరిష్కరించుకుంటూ, నియోజకవర్గం అభివృద్ధి చేసుకుంటూ ఈ 5 సంవత్సరాలు ఆయన అభివృద్ధి చేశారు. ఆ అభివృద్ధి ఫలితమే ఈరోజు ఇంత మంచి స్పందన నేను ప్రజల్లో చూస్తున్నా. ఈ స్పందన నాకు మంచి ధైర్యాన్ని ఇచ్చింది. అందరూ తప్పకుండా చేగుర్తు కోటేసి రంజిత్ రెడ్డి గారిని భారీ మెజార్టీతో గెలిపిస్తారన్న నమ్మకం నాకు బలంగా ఉంది. మరి అందరినీ నేను మరొకసారి కోరుకుంటున్నా, చేగుర్తు కోటేసి రంజిత్ రెడ్డి గారిని మంచి మెజార్టీతో గెలిపించాలని నేను కోరుకుంటున్నాను.